కాంగ్రెస్ ప్రభుత్వంపై పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ పుట్టమధు ఫైర్ అయ్యారు. మంథని మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ఇసుక మాఫియాకు, దొంగ దందాలకు అండగా ఉంటుందే తప్ప అభివృద్ధి సంక్షేమంపై దృష్టిని సారించడం లేదని నిప్పులు చెరిగారు. దొంగ హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు నెలల పాలనలో ఇచ్చిన హామీలను మాత్రం అమలు చేయలేదని విమర్శించారు. ఇక ఫోర్ ట్వంటీ హామీలతో అసెంబ్లీ ఎన్నికల్లో మోసం చేసిన కాంగ్రెస్ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి మోసం చేసేందుకు యత్నించిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలకు యావగింపు కలిగిందని, కాంగ్రెస్ బీజేపీలపై అసంతృప్తితో బీఆర్ఎస్కు ఓటు వేశారన్నారు. బీఆర్ఎస్ గెలుపు కోసం కృషి చేసిన ప్రతి కార్యకర్తకు పుట్టమధు కృతజ్ఞతలు తెలిపారు.
బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడానికి నిజంగా సైనికుల్లాగా నిలబడ్డటువంటి ఐదు నెలల కాల వ్యవధిలో ఎమ్మెల్యే ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి ఎమ్మెల్యే పెద్ద ఎత్తున భయాందోళనలు సృష్టించినా కూడా, అక్రమాలకు పాల్పడ్డా కూడా, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా దాడులే పరమావధిగా ప్రయాణం చేస్తున్నటువంటి మంతిని ఎమ్మెల్యే అరాచకాలకు ఎదురొడి నిలబడి ఈ పార్టీని కాపాడుకోవడానికి ఏ పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళినా నిన్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నిజంగా నిలబడి పార్టీని కాపాడుకునే ప్రయత్నం చేసిన వారందరికీ కూడా శిరస్సు వంచి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకి వారందరికీ కూడా పాదాలకు నమస్కారం చేస్తూ, ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో విఫలమై ఆ హామీలను అమలు చేయకుండా కూడా వీళ్ళు వెళ్ళి ఆయన థర్టీ ఫైవ్ ఎంఎం మాత్రమే సినిమా చూపించినా అని, సెవెంటీ ఎంఎంలో త్వరలో చూపిస్తా అని భయభ్రాంతులకు గురి చేస్తే దానికి భయపడిపోయిన కొందరు.